అందరికీ నమస్కారం. ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి పేదవాడికి ఇల్లు ఇవ్వాలనే ఆలోచనతో ఒక పెద్ద బృహత్తర కార్యక్రమం తీసుకొచ్చారు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ప్రతి పేదవాడికి కూడా గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు, పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్ల స్థలాన్ని కేటాయించి గతం గత ప్రభుత్వంలో ఒక సెంటు స్థలంలో ఇచ్చిన దానికంటే కూడా మెరుగైన ఇంటిని ఇవ్వాలా, వాళ్ళ జీవన ప్రమాణాలు మెరుగుపడాలా అని చెప్పి పెద్ద ఆలోచన చేసి ఈరోజు హౌసింగ్ ఫర్ ఆల్ అనే స్కీమ్ తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారు పేదలకందరికీ కూడా ఒక ఆరాధ్య దైవం అయిన పరిస్థితిని మనం అందరం కూడా గమనించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నారు. గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో పేదవాళ్ళకందరికీ కూడా పన్నెండు లక్షల ఇళ్ల నిర్మాణాలు చేస్తే, ముఖ్యంగా టిడ్కో హౌసెస్ కానీ ఇవన్నీ కూడా ఈ రోజు కూడా ఆ టిడ్కో హౌసెస్ నిర్మాణాలు ఐదు సంవత్సరాల సమయం ఇచ్చినా కూడా పూర్తి చేయలేక, పేదవాడికి ఇల్లు ఇవ్వలేక ఎన్నో ఇబ్బందులు గురి చేసిన గత ప్రభుత్వాన్ని నిజంగా ప్రజలు ఈరోజు వాళ్ళు చేసిన పాపాలన్నీ కూడా ఒక్కొక్కటి బయటకు వస్తా ఉన్నాయి. ఆ ఇళ్ల నిర్మా జగనన్న కాలనీల్లో కూడా మనం ఒకసారి చూస్తే ఎక్కడ చూసినా అవినీతి, అరాచకం, ఇల్లున్న వానికి ఇల్లు ఇవ్వడం. ఒక్కసారి ముఖ్యమంత్రి గారి సొంత నియోజకవర్గం పులివెందులలో చూస్తే దాదాపు ఎనిమిది వేల ఇల్లు లబ్ధిదారులకు కాకుండా అవినీతి జరిగినట్టు విచారణ కూడా తేలిన పరిస్థితిని మనం చూస్తా ఉన్నాం ఈరోజు. అందుకే కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఏదైతే రెండున్నర లక్షల రూపాయలు ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఇల్లు ఇస్తున్నారో దానికి రాష్ట్ర ప్రభుత్వం ఒకటిన్నర లక్ష కలిపి నాలుగు లక్షల రూపాయలతో ప్రతి ఒక్కడికి కూడా ఇల్లు ఇవ్వాలని చెప్పి ఒక ఆలోచన చేసి ఈరోజు పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్ల స్థలాన్ని ఇవ్వడం నిజంగా పేదవాడి కల ఇది. పేదవాడి జీవన ప్రమాణాలు బాగుండాలా, వాళ్ళ జీవితాలు బాగుండాలా, ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నో ఆశలు పెట్టుకొని తెలుగుదేశం ప్రభుత్వాన్ని ఓటేసిన ప్రతి పేదవాడి కల కూడా నిజం కాబోతుంది ఈరోజు. గతంలో ఏదైతే ఎన్నికల హామీ చెప్పినామో ప్రతి హామీని ముఖ్యమంత్రి అయిన క్షణమే ఐదు హామీలు కూడా మొదటి రోజే సంతకం పెట్టిన ఘనత మన తెలుగుదేశం ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం ఈ నిర్ణయాలన్నీ తీసుకొని పేదలకందరికీ కూడా జీవితాల్లో మార్పు తేవాలన్న ఆలోచనతోనే హౌసింగ్ ఫర్ ఆల్ అనే స్కీమ్ను తీసుకొచ్చిన ఈ ప్రభుత్వాన్ని ప్రజలందరూ కూడా అర్థం చేసుకుంటారని చెప్పి భావిస్తా ఉన్నారు.